ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ గారు ఈ కార్యక్రమంలో ఇచ్చేసినందుకు ఆమెకి కమిటీ సభ్యుల తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 15 లక్షలు ఉంది. మనకి స్టాఫ్ తక్కువగా ఉన్నారు. జనవరి నుంచి కూడా సీజనల్ స్టార్ట్ అవుతుంది. మంచి ఈ ఏరియాలో ప్యాడీ బయట నుంచి కానీ, అదేవిధంగా ఇక్కడి నుంచి తమిళనాడుకు పోవడం కానీ చాలా ఉంది. ఈసారి మన కమిటీ వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి టార్గెట్ పెట్టి గత సంవత్సరం కన్నా ఎక్కువ చూపించాలని మన సిబ్బందిని కోరుకుంటున్నాను.
వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వ్యవసాయం వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ఏవైతే విత్తనాలు కానీ లేకపోతే యూరియాలు కానీ ఇవన్నీ కూడా సరైన సమయానికి అందుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం అంత రైతు కోసం అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు. మనం కూడా ఈ అన్నదాత సుఖీభవ ఇచ్చిన తర్వాత రైతులకి ఎంతవరకు పడింది, లేకపోతే ఎంతవరకు వాళ్ళకి అందింది అని కూడా మనము నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు తిరిగి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నాం. ఒక మంచి అవకాశం, రైతులకు సహాయం చేసే అవకాశం అందరికీ రాదు. అదొక వరంలాగా తీసుకొని, ఒక బాధ్యతగా తీసుకొని మీ పనిని బాధ్యతగా నిర్వర్తించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.